రేపు పొద్దున ఐదేళ్ల తర్వాత అదే రిజర్వేషన్ల ప్రకారం నువ్వు సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు. అవసరమైతే నీ కొడుకు వార్డు మెంబర్ అవుతాడు, అవసరమైతే కలెక్టర్ అవుతాడు, సెంట్రల్ యూనివర్సిటీలో సీట్లు సంపాదిస్తాడు. అది మీకు ఎవరికైనా తెలుసా? ఇలాంటివన్నీ ఈ రిజర్వేషన్ల రూపంలోనే వస్తాయి తప్ప, లేకపోతే మనం వారి మోచేతి నీళ్ళు తాగాలి, వారు చెప్పినట్లు వినాలి. కేంద్ర క్యాబినెట్ ఎవరు కనిపించే ఒక చూస్తాం. మొత్తం రెడ్డిలు ఏమన్నారు కేంద్ర క్యాబినెట్ రాష్ట్ర క్యాబినెట్లో? మొన్న దీనిపైన స్టేట్మెంట్ ఇస్తే ఒక బీసీ నాముండా కొడుకు నువ్వు స్టేట్ మీద స్టేట్మెంట్ ఇచ్చేటంత మొగడు అయినా అన్నాడు. చూసుకో, అంబేద్కర్ బొమ్మ దగ్గర నిలబడతా, దమ్ముంటే నీదా నాదా చూసుకుందామన్నా. కాదా వాడు ఫోన్ లేదు, ట్వంటీ ఫోర్ అవర్స్ నేను ఏం చేస్తున్నా అబ్జర్వేషన్ చేస్తున్నాడు. ఇప్పుడు అదే ఆ రిజర్వేషన్లు ఖచ్చితంగా కావాలి. ఆ రిజర్వేషన్లకై ఒకటి కాదన్నా, ఒక బీసీలకి ఒక మైనార్టీలు, ఎస్సీలు, ఎస్టీలు అందరు సపోర్ట్ వచ్చి ఇస్తున్నారు. అన్నా మీరు ముందరి మీ అంట మేమంతా ఉంటామని చెప్తున్నారు. కానీ మనం ఏడున్నాం, ఇళ్ళ కాడుంటాం, చేళ్ళ కాడుంటాం కదా. ఆ పది సంచుల ఒడ్లు పడినంత మాత్రాన మూతపరైతావు, వంద సంచి ఒడ్లు పండించినంత మాత్రాన మూతపరైతావు, వంద గొర్రెలు సాగినంత మాత్రాన మూతపరైతావని నీవు అనుకుంటావు. ఇది కాదు విషయం. గొర్రెలు కాసేటోని గొర్రెలకనే పెట్టిండు, బర్రెలు కాసేటోని బర్రెలకనే పెట్టిండు, చదువు చీపురు కొట్టేటోని ఆఫీసులో చీపురు కొట్టకనే పెట్టిండు, కలెక్టర్ కానీ ఇట్లా కలెక్టర్ ఆఫీసులో చెప్పరాసిన పనుల్లో పెట్టిండు. మరి ఎవరు మాట్లాడాలి దీనిపైన? ఏ కేవీ నరసింహ ఒకటే మాట చెప్తున్నా ఈ సభ ముఖంగా, చిటికలేసి చెప్తున్నా, కేంద్ర గవర్నమెంట్కి వార్నింగ్ కూడా ఇస్తున్నా చూడు. ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో నట్ట నడి ఒడ్డున కేవీ నరసింహ తలుచుకుంటే చేస్తాడని తెలుసు, అది చేసి చూపిస్తా. చిన్న విషయానికే ఎంతో పెద్ద రాద్ధాంతం చేసిన ఈరోజు నా రిజర్వేషన్లకై, నా బీసీ బిడ్డలకై, నా వెనక ఉన్న నూట పన్నెండు జాతి బిడ్డల కోసం ఈరోజు కంకణం కట్టుకొని దిగిన. ఇది రావడానికి ఇరవై ఐదు రోజుల టైం పట్టింది. నాతో పాటు నా మిత్రులందరూ కలిసి ఇంకొక రెండు నెలలు కష్టపడితే ఏమవుతుంది? అదే తలుచుకొని ఇంకొక రెండు నెలలు నేను కష్టపడితే ఏమైతే తెలుసా? చెప్పనా? చెప్పమంటారా? తెలంగాణ నడి ఒడ్డున నిజాం కాలేజ్ గ్రౌండ్లో కోటి మంది బీసీలను కదలించి సెంట్రల్ మెడల్ ఉంచుతా తెలుసా మీకు? అది కేవీ నరసింహ పవర్. ఊక రాలేదు కేవీ నరసింహ పవర్ అంటే. ఖచ్చితంగా మీరు నా వెంట ఉంటే నేను ముందుంటా, మీరంతా ముందుంటే కేవీ నరసింహ వెనక ఉంటాడు. ఇది నిజం. రిజర్వేషన్ల గురించి తెలియకపోతే ఈడెవరో ఇట్లా మాట్లాడతాను అనుకుంటారు, కానీ ఒక్కసారి నీ రిజర్వేషన్ ఎంత లాస్ అవుతుంది, ఎంత మడుగులో పడుతుంది, మన జీవితాలు ఎంత బానిస బతుకులు అవుతున్నాయి. ఒక్కసారి స్టడీ చేసుకోండి, ఏందో తెలుస్తుంది. రిజర్వేషన్లు మొన్న వచ్చిన అన్న మిత్రుడు చెప్పినట్ల ఈడబ్ల్యూఎస్ ప్రకారం డిఎస్సి ఫలితాలలో కండ్లకు కట్టినట్లు కనబడింది. ఏం చేసిండ్రు బీసీలు? అదే ఈ ఆంజనేయులన్న వండికేసి నా బిడ్డకు వచ్చే సీటు ఈడబ్ల్యూఎస్ వలన గుంజుకొని పోయింది అని మన అన్న ఈడనే ఉన్నాడు చూడు, అడగని కావాలంటే. ఎంత అన్యాయం జరుగుతుంది. అరే నీ అమ్మ, మనం బతకలేమా భూమినా? నీ కూడు నీవే తింటున్నావు, నీ పని నీవే చేసుకుంటున్నావు, నీ ఇల్లు నువ్వే చేసుకుంటున్నావు, నీ బట్టలు నీవే కొంటున్నావు. అది ఏమంటూ ఊడిగం ఎందుకు చేస్తున్నావు నాకు అర్థం కాదు. నిజం చెప్పి ఒకసారి గుండెల మీద చేసుకొని నిజం చెప్పి ఎవరికి ఊడిగం చేయమా మనము? ఓపెన్ టాక్ కదా. ఆ ఊడిగం ఇక్కడ నుండి మీరు బంద్ కావాలి ఖచ్చితంగా. ఊడిగ చేసిన ఊడిగం చేసిన రోజులు పోయినాయి.